నమః. Yoganvi మీడియా ప్రేక్షకులకి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన టాపిక్ sciatica pain అండి. సో ఈ sciatica pain అనేది ఎందుకు ఒరిజినేట్ అవుతుంది, ఆ sciatica ఏంటి, దీన్ని ఎలా చేస్తూ మనం క్యూర్ చేసుకోవచ్చు అనేది మనం స్టెప్ బై స్టెప్ చూద్దాము. సో ఫస్ట్ థింగ్, sciatica అనేది ఒక నర్వ్, లాంగెస్ట్ నర్వ్, మన బాడీలో ఉన్నటువంటి నర్వ్స్లో ఒక one of the longest nerve. ఈ నర్వ్ అనేది లోవర్ బ్యాక్ నుంచి ఫీట్ వరకు కనెక్ట్ అయి ఉంటుందన్నమాట. సో ఎప్పుడైతే ఇక్కడ కంప్రెషన్ స్టార్ట్ అవుతుందో దీని నుంచి స్లో స్లోగా నీ పోర్షన్కి, నీస్ నుంచి ఫీట్ పోర్షన్కి, కొంతమంది కూర్చోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంటారండి ఆ sciatica ప్రాబ్లం ఉన్న వాళ్ళు. సో దా అది ఎలా జనరేట్ అవుతుంది, ఒరిజిన్ పాయింట్ ఏంటి అంటే ఈ లోవర్ బ్యాక్ స్టిఫ్నెస్ వల్ల sciatica అనేది స్టార్ట్ అవుతుంది, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ లోవర్ బ్యాక్కి మన బ్యాక్ మజిల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎనఫ్ మూమెంట్ అంటే ఎనఫ్ రొటేషన్స్ లేకపోవడం వల్ల, అంటే దానికి కం మనం ఇచ్చే రెగ్యులర్గా ఇచ్చే ఎప్పుడు మనం ఫార్వర్డ్ బెండ్స్ చేస్తాం కదా, దానికి ఆపోజిట్గా మనం ప్రాపర్ రొటేషన్ లేకపోవడం వల్ల sciatica అనేది ఒరిజినేట్ అవుతుంది. థర్డ్ థింగ్ ఏంటి అంటే ఎప్పుడైతే మీరు ఎక్సెసివ్గా, సి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ట్వంటీ కేజెస్ వెయిట్ లిఫ్ట్ చేయగలరు అనుకోండి, ఒక్కసారిగా మీరు ఫిఫ్టీ కేజెస్ వెయిట్ లిఫ్ట్ చేశారు. సో దా ఆ లోడ్ ఎక్కడికి వెళ్తుంది, ఆటోమేటిక్గా లోవర్ బ్యాక్ మీదకి వెళ్తుంది. So that is one of the reason for again sciatica. ఇంకొక మేజర్ ఇష్యూ ఏంటి అంటే మీరు ఎప్పుడైతే ఎక్సెసివ్ వెయిట్స్ లిఫ్ట్ చేస్తారు, ఎప్పుడైతే ఆ లోవర్ బ్యాక్ మీద ఎక్కువ లోడ్ ఎప్పుడు ఇస్తారు అంటే మన వర్టిబ్రేస్, స్పైన్ వర్టిబ్రేస్ ఉంటాయి కదండి, ఆ వర్టిబ్రేస్ మధ్యలో ఏదైతే కుషన్ మూమెంట్ ఉంటుందో ఆ కుషన్ అనేది మనం ఇలా అన్ఈవెన్ వెయిట్ లిఫ్ట్ చేయడం వల్ల, అన్ఈవెన్ మూమెంట్స్లో ట్విస్ట్ చేయడం వల్ల ఆ కుషన్ అనేది డిస్లోకేట్ అవుతుంది. సో దానివల్ల కూడా ఈ sciatica అనేది రేజ్ అవుతుంది. సో ఇవన్నీ మేజర్ రీజన్స్ అని మనం తెలుసుకున్నాం కదా. సో ఇప్పుడు యోగాలో దాన్ని ఎలా మనం క్యూర్ చేసుకోవాలి, ఎలాంటి ఆసనాస్ చేసుకోవాలి అనేది మనం స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్లో ఫాలో అవుదామండి. ఇప్పుడు ఆసనాస్ ఏంటి అనేది మనం చూద్దాం. సో ఆసనాస్లో మనం సింపుల్ నుంచి హయ్యర్ లెవెల్కి వన్ బై వన్ ఆసనాస్ ఎలా చేసుకోవాలనేది చూస్తాము. సో దానికోసం మీ హ్యాండ్స్ బ్యాక్ సైడ్ పెట్టుకొని ఈ లెగ్స్ మధ్యలో, రెండు లెగ్స్ మధ్యలో, ఈ షోల్డర్ మధ్యలో ఎంత గ్యాప్ ఉందో అంత గ్యాప్ ఇచ్చుకోవచ్చు. కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ గ్యాప్ కూడా ఇవ్వండి, నో ప్రాబ్లం. సో ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకొని కంఫర్టబుల్గా రైట్ సైడ్కి ట్విస్ట్ చేసుకోండి. మీ హెడ్ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోండి. తల అనేది మీ ఫీట్ రైట్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్కి. మళ్ళీ బ్రీత్ తీసుకోండి, ఎక్స్హేల్ లెఫ్ట్ సైడ్కి. అగైన్ ఇన్హేల్, ఎక్స్హేల్, మళ్ళీ సెంటర్ ఇన్హేల్, ఎక్స్హేల్. ఇలా టెన్ టైమ్స్, ట్వంటీ టైమ్స్. ఈ మొబిలిటీ అనేది ఇంపార్టెంట్ అండి. ఈ మొబిలిటీ అనేది ఎప్పుడైతే మీకు ఫ్రీ అవుతుందో ఈ లోవర్ బ్యాక్ మజిల్స్ అనేవి ఆటోమేటిక్గా రిలీవ్ అవుతాయి. సో దీని తర్వాత నెక్స్ట్ వచ్చేసి భరద్వాజాసనం. సో ఈ భరద్వాజాసనకి లెగ్స్ రెండు ఇలా పెట్టుకున్నారు కదా, ఈ లెగ్ని బ్యాక్ సైడ్కి, ఈ లెగ్ని ఈ నీకి ప్యారలల్గా. సో ఈ నీ వచ్చేసి ఈ ఫీట్కి టచ్ అయ్యేలాగా దీనికి పెట్టుకున్న తర్వాత కంఫర్టబుల్గా ట్విస్ట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, మీ రెండు ఫీట్ రెండు లెగ్స్ రైట్ సైడ్ ఉన్నాయి, బాడీ మొత్తం లెఫ్ట్ సైడ్ ఉంది. ఫుల్గా ట్విస్ట్ చేస్తున్నాను నేను. ఇప్పుడు ట్విస్ట్ చేశాక ఇప్పుడు బెండ్ చేసుకుంటున్నాను. మీకు ఫస్ట్ టైం ఇంతలాగా రాకపోవచ్చు, ఎంత చేయగలిగితే అంతవరకు కంఫర్టబుల్గా వెళ్ళొచ్చండి. మీరు కంఫర్టబుల్గా ఎల్బోస్ ప్లేస్ చేసుకోవచ్చు, హ్యాండ్స్ ప్లేస్ చేసుకోవచ్చు. మీ కంఫర్ట్ జోన్ని బట్టి మీరు ట్యూన్ చేసుకోండి. ఎక్కడా బాడీని ఓవర్గా స్ట్రెచ్ చేయకండి. దీని తర్వాత సేమ్ లెఫ్ట్ సైడ్ కూడా ఇలాగే బ్రీదింగ్ చేయండి, మళ్ళీ ట్విస్ట్ చేయండి, ఎక్స్హేల్. ఇలా ట్విస్ట్ చేసి మళ్ళీ సేమ్ అలాగే స్ట్రెచ్ చేసుకోండి ఇలా. సో దీనివల్ల ఏంటంటే ఆ కంప్రెస్ అయి ఉన్న దానికి మనం ఓపెనింగ్ ఇస్తున్నాం అనమాట. సో ఇలా మళ్ళీ ఇంకొకసారి నేను లెఫ్ట్ సైడ్ చూస్తాను చూడండి కంఫర్టబుల్గా. Inhale, exhale, again inhale, exhale. ఇలా ఎంత చేయగలిగితే అంత బాగా మీ sciatica nerve అనేది ఓపెన్ అవుతూ ఉంటుంది. దీంతో పాటు నెక్స్ట్ వచ్చేసేసి మనం కపోతాసన చేస్తాం కదండి. ఈ కపోతాసనాలో ఇలా హాఫ్ అన్నమాట. ఇలా ఈ లెగ్ అనేది ఇలా చూడండి, మంచిగా ఇది అనేది ఓపెనింగ్కి బాగా హెల్ప్ అవుతుంది. ఇన్హేల్ చేస్తారు. ఇది అనేది మీ మీ కంఫర్ట్ని బట్టి పెట్టుకోండి. మీరు ఇలా స్ట్రైట్గా పెట్టుకోగలను పెట్టుకోండి, లేదంటే దీన్ని కొంచెం ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇన్హేల్ చేయండి, ఎక్స్హేల్, ఇన్హేల్, ఎక్స్హేల్. ఇప్పుడు మళ్ళీ సేమ్ ఆపోజిట్ సైడ్ కూడా ఇలాగే టర్న్ చేసుకొని ఈ లెగ్ని మంచిగా బెండ్ చేసుకోగలిగితే బెండ్ చేసుకోండి, లేదనుకుంటే స్ట్రైట్గా పెట్టుకోవచ్చు కంఫర్ట్ జోన్లో. Inhale, inhale. దీన్ని ఎంతవరకు తీసుకెళ్ళొచ్చు అంటే మంచిగా మీ ఫోర్ హెడ్ని కంఫర్టబుల్గా ఫ్లోర్ మీదకి చిన్ని టచ్ చేసుకునేంత వరకు తీసుకెళ్ళొచ్చు. దీని తర్వాత నెక్స్ట్ లిజార్డ్ పోజ్. సో ఈ లిజార్డ్ పోజ్ అనేది కూడా మళ్ళీ మన హిప్ ఓపెనింగ్కి ఈ మొబిలిటీకి బాగా హెల్ప్ అవుతుంది. మనం ఇంతకుముందు ఇక్కడ వరకు వెళ్ళాం కదా, ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే నేను మీకు చూపిస్తాను చూడండి. స్లో స్లోగా ఇలా ఇలా ప్లేస్ చేసుకొని ఈ హిప్ ఓపెనింగ్ అనేది చూడండి, కంఫర్టబుల్గా హిప్ ఓపెనింగ్ అనేది ఇలా. ఈ ఓపెనింగ్ అనేది మీకు ఇది బాగా వచ్చిందనుకోండి, మంచిగా ఎల్బోస్ కూడా పెట్టుకోవచ్చండి. ఇది నెక్స్ట్ లెవెల్. ఈ లెవెల్కి వెళ్ళాలంటే కొంచెం ఈ స్టెప్ బై స్టెప్ చేస్తూ ఉంటే మీకు ఈజీగా అలవాటు అయిపోతూ ఉంటుందండి. ఇది కూడా మీకు వచ్చింది అనుకోండి, మంచిగా మీరు ఫోర్ హెడ్ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఎంత బాగా ఫ్రీ అవుతుంటే మీ sciatica అనేది అంత బాగా రిలీవ్ అవుతుంది. నేను దీన్ని సేమ్ ఆపోజిట్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. సేమ్ ఇలాగే పెట్టుకున్నారు కదా, దీన్ని ఇలా పెట్టుకుని హిప్ ఓపెనింగ్ ఇది చూడండి. ఈ హిప్ ఓపెనింగ్ అనేది కంఫర్టబుల్గా ఇలా ఇలా చేయడం వల్ల ఈ గ్రాయిన్ ఏరియా ఎప్పుడైతే ఫ్రీ అవుతుందో ఆ sciatica నర్వ్ అనేది స్లో స్లోగా ఓపెన్ అవుతూ ఉంటుంది. దీన్ని కంఫర్టబుల్గా చేసుకోగలిగిన తర్వాత స్లోగా ఎల్బోస్ పెట్టుకోవచ్చు. మీ కంఫర్ట్ జోన్ని బట్టి, మీ లెవెల్ని బట్టి మీరు ఎంతవరకు చేయగలరు అనేది దాన్ని డిసైడ్ చేసుకోవచ్చు. దీంతో పాటు మనం స్టాండింగ్లో కూడా కొన్ని ఆసనాస్ చూద్దామండి. సో ఇప్పుడు మనం స్టాండింగ్లో కూడా ఈ sciatica నర్వ్ని ఓపెన్ చేయడానికి, రిలీవ్ చేయడానికి, బ్యాక్ యొక్క స్టిఫ్నెస్ని నార్మలైజ్ చేయడానికి ఇప్పుడు మనం స్టాండింగ్లో ఏం చేయాలి అంటే, ఇప్పుడు మీ ఫీట్ ఉంది కదండి, ఈ ఫీట్ని కొంచెం ఓపెన్ చేసుకోండి, షోల్డర్ విడ్త్ ఇలా పెట్టుకొని హీల్ని, రెండు హీల్స్ని బయట వైపుకి చూడండి. నేను మీకు బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, స్లోగా. సో దీనివల్ల ఈ మొబిలిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. దీన్ని కంఫర్టబుల్గా స్ట్రెచ్ చేసుకొని exhale, breathe in, breathe out. మీరు ఇలా హీల్ లిఫ్ట్ చేయలేకపోతే ఇలా కూడా స్ట్రెచ్ చేసుకోవచ్చండి. సో ఇది కూడా బ్యాక్ ఓపెనింగ్కి బాగా హెల్ప్ అవుతుంది. నేను ఫ్రంట్ నుంచి కూడా ఒకసారి చూపిస్తాను. సేమ్ ఈ హీల్స్ రెండు బయట వైపు. ఈ sciatica ప్రాబ్లం ఉన్న వాళ్ళు వన్ ఆఫ్ the reason కూడా ఏంటంటే మీ వెయిట్ ఒక్కొక్కసారి మాట్లాడుతూ ఒకవైపుకి షిఫ్ట్ చేస్తారు చూడండి, చాలా మంది ఒకవైపుకి నుంచి మాట్లాడతారు చూడండి, అలాంటి వాళ్ళకి ఈ పోస్చరల్ కరెక్షన్కి ఇది బాగా హెల్ప్ అవుతుంది. దీంతో పాటు నెక్స్ట్ వచ్చేసి హీల్ని వెనక వైపు హిప్కి టచ్ చేసి ఇలా ఇలా ఈ ప్రెస్ చేయడం వల్ల కూడా మంచిగా ఇది ఈ స్ట్రెచ్ వస్తుంది. ఇది బాగా చేసుకోగలిగితే మంచిగా తీసుకోవచ్చండి. ఎక్సేల్, మళ్ళీ లెఫ్ట్ సైడ్ కూడా చూడండి, ఇలా లాక్ చేసుకొని ప్రెస్ చేసి రిలీజ్. ఇది లెవెల్ వన్లో అండి. మీరు లెవెల్ వన్ బాగా చేయగలుగుతున్నారనుకోండి, దీన్ని ఇంకొంచెం ఓపెన్ చేసుకోవచ్చు, ఇంకొంచెం ఓపెన్ చేసుకోవచ్చు, ఇంకొంచెం ఓపెన్ చేసుకోవచ్చు. ఎంత బాగా ఓపెన్ చేయగలిగితే అంత బాగా ఆ కంప్రెస్డ్ ఏరియా అనేది రిలీవ్ అవుతూ ఉంటుంది. మీరు ఎంత బాగా చేయగలరు అంటే ఈ బ్యాలెన్సింగ్ చేసుకుంటూ దీన్ని స్లో స్లోగా ఇలా కూర్చునే వాటితో పాటు మనం పడుకుని కూడా sciatica మీద మనం ఎలా వర్క్ చేయాలో చూపిస్తాను. సో లైయింగ్ డౌన్లో దీన్ని సుప్తబద్ధ కోణాసన అంటారండి. మనం పడుకొని ఇలా బటర్ఫ్లై మూమెంట్ని ఇలా ఇలా చేయడం వల్ల ఏంటంటే ఆ లోవర్ బ్యాక్ మజిల్స్ ఏవైతే ఉన్నాయో అవి స్లో స్లోగా ఓపెన్ అవుతాయి. దీంతో పాటుగా ఇలా ఈ రిలీవింగ్, ఇది కూడా బాగా రిలీవ్ అవుతుందండి. లోవర్ బ్యాక్ మజిల్స్ని మంచిగా రిలాక్స్ చేసుకోవచ్చు ఇలా చేసుకుని కూడా. సో దీని తర్వాత మీ యొక్క లెఫ్ట్ లెగ్ని రైట్ నీ మీద పెట్టుకోండి, ఈ లెఫ్ట్ ఫీట్ని. ఇప్పుడు రైట్ హ్యాండ్ని పట్టుకుని మంచిగా ప్రెస్ చేసుకోండి. Release, press, release, press, release. ఇది చేస్తూ మళ్ళీ దీన్ని కూడా ఓపెనింగ్ చేసుకోవచ్చు ఇలా. ఈ మూమెంట్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. మళ్ళీ సేమ్ ఆపోజిట్ సైడ్ చూపిస్తాను చూడండి. నేను రైట్ ఫీట్ని లెఫ్ట్ నీ మీద పెట్టుకున్నాను. పెట్టుకుని రెండు చేతుల్ని లెఫ్ట్ థైతో లాక్ చేసుకొని మంచిగా కంప్రెస్ చేసుకుంటూ relax, open, press, open, relax. Again మళ్ళీ ప్రెస్, రిలాక్స్. ఇలా చేస్తూ మళ్ళీ ఈ మూమెంట్ని కూడా. సో ఇవన్నీ ఏంటంటే వీటి వల్ల ఈ లోవర్ బ్యాక్లో అనేది మొబిలిటీ ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఇవన్నీ చేసుకుంటూ ఎక్కువ స్టాండింగ్ చేసేవాళ్ళు మధ్య మధ్యలో రిలాక్స్ చేసుకుంటూ బ్యాక్ స్ట్రెచ్ చేస్తూ లోవర్ బ్యాక్ని టైట్ కాకుండా స్టిఫ్ కాకుండా చూసుకుంటే sciatica నుంచి ఈజీగా రికవర్ చేసుకోవచ్చండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ టైం. Thank you.